శాంతియుత ఉద్యమము విద్యార్థులందరూ ఉస్మానియా యూనివర్సిటీలో ఏ అల్లకొల్లం లేకుండా, ఏ గొడవ లేకుండా శాంతియుత మార్గంలో చేసినప్పటికీ కూడా గవర్నమెంట్ కేంద్ర రాష్ట్ర బలాల్ని దించి విద్యార్థులపై లాఠీ చార్జీలు మోపడం జరిగింది. తీవ్రంగా అంటే తీవ్రాతి తీవ్రంగా కొట్టారు. అయినప్పటికీ కూడా ఉద్యమం ముందుకు తీసుకెళ్లాము. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని విద్యార్థులు శాంతియుత మార్గంలో ఉద్యమం చేసినప్పటికీ కూడా 46 మంది పైన కేసులు మోపారు. ఒకరి పైన 10-10 కేసులు రకాలుగా పెట్టి వాళ్ళని ఈ రోజు చేసి నాయకుల్ని ఏడుగురిని కూడా అరెస్ట్ చేశారు. కేంద్ర ప్రభుత్వం నుండి ఇప్పటికి కూడా ఆర్డర్ వచ్చినప్పటికి కూడా ఆల్రెడీ మేము కేసులు ఎత్తివేస్తాము, అరెస్ట్ అయిన విద్యార్థులు విడుదల చేస్తామని చెప్పారు. చెప్పినప్పటికీ కూడా ఇంతవరకు కూడా విద్యార్థుల్ని విడుదల చేయలేదు. విడుదల చేయాలనేసి ఒకటి, కేసులు ఎత్తివేయాలనేసి ఒక డిమాండ్, విడుదల చేసిన విద్యార్థి అరెస్ట్ చేసిన విద్యార్థిని విడుదల చేయాలని ఒక డిమాండ్, పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాలని మరొక డిమాండ్. అంతేకాకుండా ఇక ముందు కూడా విద్యార్థుల పైన కేసులు పెట్టకుండా, పెట్టిన కేసులు వెంటనే ఎత్తివేస్తామని గవర్నమెంట్ వెంటనే స్పందించాలని, జైల్లో ఉన్నటువంటి విద్యార్థుల్ని వెంటనే విడుదల చేయాలని ఈ రోజు మేము ఈ ర్యాలీ చేయడం జరిగింది. ఇంకా ఇప్పటికి కూడా స్పందించకపోయినట్లయితే, ఈ రోజు కూడా శాంతియుత మార్గంలోనే ర్యాలీ చేశాము, అయినప్పటికీ కూడా స్పందించినట్లయితే ఇంకా అల్లకొల్లలో మళ్ళీ ఉద్యమం లేవదీసే పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి విద్యార్థులు అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టినట్లయితే మేము ఏ విషయంలో కూడా ఇన్వాల్వ్ కాము, లేకపోయినట్లయితే కంపల్సరీ ఉద్యమం లేవడతాము. ఈ అన్ని యూనివర్సిటీలో కూడా ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ అయ్యాయి, కానీ ఉస్మానియా యూనివర్సిటీలో పోస్ట్ పోన్ కాలేదు. మేము మళ్ళీ వాటిని పోస్ట్ పోన్ చేయాలి. మళ్ళీ 22nd నుండి ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆ ఎగ్జామ్స్ పోస్ట్ పోన్ చేయాలనేసి మేము కూడా గవర్నమెంట్ కోరుతున్నాము. కంపల్సరీ చేయని ఎడల మళ్ళీ మేము కూడా చేయని ఎడల కంపల్సరీ ఉస్మానియా యూనివర్సిటీలో దూకడం జరుగుతుంది, పేపర్లు చించేసడం జరుగుతుంది. అంతేకాకుండా ఏ ఎగ్జామ్ ఈ యొక్క పీజీ ఎగ్జామ్స్ కాకుండా ప్రతి ఒక్క ఎగ్జామ్స్ కూడా బైకాట్ చేయాలి, వాటిని పోస్ట్ పోన్ చేసుకోవాలి. టైం మాకు ఈ నెల లోపల ఎగ్జామ్స్ అసెంబ్లీ బిల్లు ప్రవేశపెట్టినట్లయితే మళ్ళీ నెక్స్ట్ మంత్ ఎగ్జామ్స్ పెట్టుకోవచ్చు. ఒకవేళ ప్రవేశపెట్టినట్లయితే నెక్స్ట్ మంత్ కూడా ఎగ్జామ్ రాయడానికి కూడా మేము సిద్ధంగా లేమని మేము స్పందిస్తున్నాము. అది దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ కంపల్సరీగా స్పందించి మీరు ఏ నిర్ణయం తీసుకుంటారో ఏమో కానీ తొందరగా మీరు మళ్ళీ పార్లమెంట్ లో బిల్లు ప్రవేశపెట్టాలనేసి జేఏసీ తరఫున, విద్యార్థులు అందరి తరఫున మేము తెలియజేసుకుంటున్నాము.